శివాయిపల్లి గ్రామంలోని రాజంపేట మండల్, కామారెడ్డి జిల్లాలోని మన సాయిరెడ్డి గారి నర్సరీని చూడనీకి వచ్చామండి. దాని యొక్క వివరాలు మనం తెలుసుకుందాం. నమస్కారం అండి. నర్సరీ ఎన్ని రోజులు అవుతుంది స్టార్ట్ చేసి?
నేను స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ అవుతుంది సార్.
అసలు స్టార్ట్ చేయాలన్న ఉద్దేశం మీకెందుకు వచ్చింది?
అంటే మేము ఫస్ట్లో మొక్కలు నా పెట్టిన చేనులోనే పోసుకుంటే పెట్టేవాళ్ళము.
ఉమ్, నారు పోసి పెట్టుకునే వాళ్ళు.
తర్వాత నారు పోసి పెట్టుకునే వాళ్ళం.
ఉమ్.
తర్వాత కొద్ది రోజుల నుంచి మనకు అన్నది అనంతపూర్ చిత్తూరు నుంచి తెప్పించేవాళ్ళం నర్సరీ నుండి, కానీ తెలిసిన వాళ్ళ దగ్గర నుండి.
ఆ, మొక్కలు.
అక్కడికి వెళ్ళి రైతులు మంచిగా ఉంటున్నాయి కదా అని తెప్పి అని అందరు రైతులకు కూడా తెప్పించిస్తుంటే మేము తీసి ఏం తీసుకోకుండానే మనం ఎందుకు చేయొద్దని చెప్పేసి మదనపల్లికి పోయినా అక్కడ రెండు రోజులు ఉండి చూసి వచ్చిన.
అవునా? ఓకే, అక్కడికి వెళ్ళి చూసేసి వచ్చారు నర్సరీ ఎలా ఉంది మెయింటెనెన్స్ అని.
అక్కడ అక్కడ ఎలా ఉంది ఎట్లా చేస్తారని చెప్పేసి చూసి వచ్చిన రెండు రోజులు ఉండి వచ్చిన తర్వాత ఇక్కడ స్టార్ట్ చేసిన అండి.
ఉమ్. స్టార్ట్ చేయడం జరిగింది. అసలు ఎంత వచ్చిందండి ఖర్చు మరి స్టార్ట్ చేయడానికి?
దీనికి మొత్తం స్టా టోటల్ ఎక్స్పెండిచర్ ఎయిట్ ల్యాక్స్ అయినాయి సార్.
ఎయిట్ ల్యాక్స్ అయిందా?
ఎయిట్ ల్యాక్స్
ఓకే, మొత్తం పూర్తిగా మీరే భరించారు?
మొత్తం. అంటే అది పెండాల్స్కు ఎన్ఆర్జిఎస్లో ఎయిటీ ఎయిటీ థౌజండ్ వస్తాయి సార్ ఉపాధి హామీలో.
ఆహా, ఓకే, ఇది ఉపాధి హామీలో ఎంజీఎన్ఆర్ఈజిఎస్లో మీకు రావడం జరుగుతుంది.
శ్రీ శ్రీనిధి లోన్ కింద త్రీ త్రీ ల్యాక్స్ ఇచ్చారు.
అవునా? ఓకే, మనం ఇప్పుడు లోపల నర్సరీని చూద్దామండి. మనం వెళ్ళి ఏమేమి మొక్కలు పెట్టారండి ఇప్పుడు ఇందులో?
టమాటా, మిర్చి, వంకాయ, క్యాబేజీ సార్.
క్యాబేజా? అంటే ఏదన్నా కంపెనీ వెరైటీస్ ఏమన్నా ఉన్నాయా?
వెరైటీస్ ఉంటాయండి.
ఏ క- ఇది టమాటా ఏ రకం అండి?
సాహో అండి, సమ్మర్లో మొత్తం ఈ సాహోనే ఇస్తాం, మేము వేరేది వేయం.
సాగు వేస్తారా? ఇప్పుడు ఇది ఎంత ఒక్క మొక్క ఎంతకి ఇస్తారండి?
ఇప్పుడు మేము వచ్చేసి వన్ వన్ ఫిఫ్టీ అన్నా కానీ వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ దాకా ఇస్తాం ఒక ప్లాంట్.
ఒక ప్లాంట్ అంటే ఒక రూపాయి యాభై పైసలు. ఓకే, మరి విత్తనాలు ఇస్తే మీరే చేసిస్తారా?
వాళ్ళే ఇచ్చిన అట్లా కూడా చేసిస్తాం సార్.
అట్లయితే ఎట్లా మొక్కకి
ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు పైసలు.
ముప్పై ఐదు పైసల దాకా పడుతుంది. ఏం- ఏమేమి ఉన్నాయి? మిర్చి,
మిర్చి, టమాటా, క్యాబేజీ, వంకాయ.
ఇది అండి వంకాయనా?
అవును సార్.
వంకాయ కూడా సేమ్ రేట్ అది
సేమ్ సిక్స్టీ ఫైవ్ సార్ అది.
సిక్స్టీ ఫైవ్. మొత్తం పూర్తిగా షేడ్ నెట్లో పెంచుతున్నారండి.
మొత్తం షేడ్ ఎట్లనే సార్.
ఓకే, ప్రాఫిట్ ఉందా అండి మరి?
ఇప్పటికైతే బాగానే ఉంది సార్.
బాగానే ఉందా? ఎంతమంది వర్కర్స్?
వర్కర్లు అంటే మా మిస్సెస్ మేము ఇద్దరం చూసుకుంటాము. ప్లస్ మళ్ళీ వర్కర్లు రోజు ముగ్గురు నలుగురు వస్తారు సార్ సీడ్లింగ్ చేయనీకి.
ఆహా.
డైలీ ఎప్పుడు పోతూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది అంతేనా?
వస్తూనే ఉంటాయి.
ఏది ఏమేం వెరైటీలు?
టమాటా, మిర్చి, వంకాయ, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, బంతి
బంతి ఎప్పుడు పంట పంటకి నడుస్తూనే ఉంటుంది అయితే.
నడుస్తూనే ఉంటుంది సార్.
ఓకే ఓకే
ఇయర్లీ ఒక టూ రెండు మూడు నెలలు గ్యాప్ ఉంటుంది సార్, కంటిన్యూ నడుస్తూనే ఉంటుంది, గ్యాప్ ఉంటుంది.
రెండు మూడు నెలలు గ్యాప్ ఉంటుంది అంతే. ఎంత ఉంది అండి ఇది ఏరియా?
మొత్తం ముప్పై ఐదు గుంటలు ఉంటుంది సార్ ఇది.
ముప్పై ఐదు గుంటలు. ఇయర్లీ ఎంత సంపాదిస్తానండి దాదాపుగా?
దాదాపుగా అంటే ఈజీగా ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ వస్తాయి sir monthly.
Year monthly అంటే ఒక సాఫ్ట్వేర్ శాలరీ అంతా మీది.
Monthly sir software salary
okay అండి, కాల్ చేస్తే మీరు అరేంజ్ చేస్తారా?
చేసాం sir order.
ఒకసారి మీ మొబైల్ నంబర్ ఇవ్వండి, దరిదాపుల్లో ఎవరికైనా అవసరం ఉంటే మీకు కాల్ చేస్తారండి.
Okay, double nine one two seven nine four nine zero four sir.
mobile number చెప్పండి. ఎవరైనా నారు కావాల్సి వస్తే ఈ నంబర్కి కాల్ చేయండి అండి. మన సాయిరెడ్డి గారు ఎప్పుడు అవైలబుల్లో ఉంటారు. ముందు తెలుసుకొని వస్తే బాగుంటుందండి. ఫ్రెండ్స్ ఏందండి ఈ నర్సరీ local
మనం మనం local sir, local plus guarantee ఇస్తాం. మనం ఏం సీడ్ చెప్పినాం అదే సీడ్ ఇస్తాం,
అంటే ఏ కంపెనీ నేమ్ చెప్పావో అదే కంపెనీ ఇస్తావు, వేరే కంపెనీ ఏమి ఉండదు.
అదే కంపెనీ ఉంటుంది. ఇవ్వదు వేరే వాళ్ళు అట్లా అంటే రైతులే చెప్పారు, మేం చెప్పలేను. మీ దగ్గర ఉంటే కన్ఫామ్ గ్యారంటీగా ఉంది. అతను పిట్లం దగ్గరికి వెళ్ళి వచ్చింది సార్.
ఇట్లా దగ్గరనే తీసుకోని.
పిట్లం నాలుగు జిల్లాల దగ్గర దగ్గర నాలుగు జిల్లాల నుండి వస్తారు మా దగ్గర.
అవునా?
ఆర్మూర్ వన్ ఎల్బి, ఇట్స్ బిచ్కుంద, బాన్సువాడ, మెదక్కెళ్ళి కూడా వస్తారండి.
అవునా? ఏ విత్తనాలు ఇచ్చినా మీరు పెంచి ఇస్తారు.
పెంచిస్తాం.
ఓకే
అంటే ఫ్రాడ్ అనేది చేయం సార్.
ఓకే.
రైతును ఫ్రాడ్, నేను రైతును రైతునే మోసం చేస్తే ఎట్లుంటుంది బాగుండు అని చెప్పేసి ఫ్రాడ్ అనేది ఉండదు సార్. పప్పాయ కూడా ఆర్డర్ పైన పప్పాయ పెంచిస్తాను.
ఎంత అండి మొక్కకు ఎంత తీసుకుంటారు?
అంటే నేను తైవాన్ రెడ్ లేడీ పెంచించిన, కోకో పిల్లెట్లే పెంచేసాను నేను. ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చిన sir each plant.
Twenty five రూపీస్కి ఇచ్చి. ఓకే, అది ఏ టైంలో వేస్తే బాగుంటుందండి మరి?
అది ఎప్పుడైనా మూడు వందల అరవై రోజులు ఎప్పుడైనా వేసుకోవచ్చు సార్, ఎప్పుడు వెదర్ని బట్టి.
ఎప్పుడైనా వేసుకోవచ్చా? సాగు వివరాలు ఏమన్నా తెలుసా బొప్పాయి గురించి?
సాగు అయితే మెయింటైన్ చేసుకుంటే అన్నిటికంటే బెటర్ అనిపిస్తుంది సార్ అది.
బొప్పాయి లాభం ఉంటుంది.
అంటే మనం మార్కెటింగ్ చేయని అవసరం లేదు, వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు. మనం తెంపాల్సిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు.
వాళ్ళే తెంపుకుంటారు.
వాళ్ళే వాళ్ళకి నచ్చిన పండుని తెంపుకుంటారు, వాళ్ళే తీసుకుని వెళ్తారు.
ఓకే ఓకే.
మనం మార్కెటింగ్ చేసి తిరుగుడు అనేది ఏమి ఉండదు. మస్తు ఫోన్లు వస్తాయి ఇప్పటికి కూడా, ఉన్నదా పెట్టిరా అనేది.
అవునా? అవే
చేస్తే బాగానే ఉంటుంది సార్ అది.
ఒక ఎకరం అయితే సరిపోద్దండి మరి బొప్పాయికి?
ఎకరము మినిమం ఒక రెండు మూడు ఎకరాలు ఉంటే బెటర్ సార్. రైతులను వచ్చి తీసుకోవడానికి మంచిగా ఉంటుంది.
మన దగ్గరికి రావాలంటే ఒక రెండు మూడు ఎకరాలు ఉంటే బాగుంటుంది అంటారు.
రావాలంటే రెండు మూడు ఎకరాలు ఉంటే.
ఇదండి విషయాలు మన నర్సరీ సాయిరెడ్డి గారి గురించి మనము ఈరోజు తెలుసుకోవడం జరిగింది. మీకు ఏవైనా మొక్కలు అవసరం ఉంటే మాత్రం ఆ నంబర్కి కాల్ చేయండి. మన సాయిరెడ్డి గారు ఎప్పుడు అవైలబుల్లో ఉంటారండి.